అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన జనగామ జిల్లాలో మకర సంక్రాంతితో ముడిపడి ఉన్నటువంటి శాసనాల్లో ఘనమైనటువంటివి నిడిగొండ మరియు గూడూరు శాసనాలు. గూడూరు శాసనం 900 సంవత్సరాలను పూర్తి చేసుకుంది. మల్లేశ్వర దేవునికి మకర సంక్రాంతి నాడు చేసినటువంటి దాన వివరాలు, అనేకమైనటువంటి విశేషాలతో కూడినటువంటి శాసనం, అనేక మంది పరిశోధించి అందించినటువంటి శాసనంగా పేరు పొందింది. అంతేకాకుండా నిడిగొండ చెరువులో ఉన్నటువంటి శాసనం కూడా మకర సంక్రాంతి రోజు చేసినటువంటి దాన వివరాలని తెలుపుతూ ఉంది. దుగ్గభూపతి, ముప్పాంబిక కలిసి ముప్పేశ్వర దేవునికి అందించినటువంటి దాన వివరాలు ఇందులో ఉన్నాయి. మన చరిత్రను కాపాడుకుంటూ, పరిరక్షిస్తూ, ముందు తరాలకు అందిస్తూ ఆదర్శంగా అడుగేద్దాం.